హాయ్ అందరికీ. ఈరోజు మా గల్లీ గణేష్ దగ్గర అన్నప్రసాద కార్యక్రమం ఉంది అండి. సో ఈరోజు మేము ముందు రోజు కొన్ని ఆటల పోటీలు కూడా పెట్టాము. సో అందులో మాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఏమొచ్చింది అంటే చూపిస్తా మీకు. బాటిల్ వచ్చింది. సో మేము గెలిచినాం అన్నమాట. సో సెకండ్ ప్రైజ్ కూడా ఇచ్చారు. సో ఇక్కడ ఏంటిది అంటే బాటిల్ రాలేదని మా ఊర్లో అయితే ఒక్కొక్కరు తిట్టుడే తిట్టుడు, మాకు ఇవ్వలే మాకు ఇవ్వలే, ఒక్క ఇంట్లో మూడిచ్చుకుంటారా అది ఇది అని ఒకటే గొడవ అన్నమాట. సో కొందరేమో ఒక ఇంట్లో ముగ్గురు అట్లా ఆడేసరికి వాళ్ళకి 3 బాటిల్స్ అట్లా పోతాయి కదా, అట్లా ఎట్లా ఇస్తారు, మీకే బాటిల్ మీకే టిఫిన్ బాక్స్ల మీకే అట్లా ఎట్లా ఇచ్చుకుంటారని ఫుల్ ఫుల్ గొడవ అయింది. సో ఇక్కడ ఏంది అంటే గేమ్లో ఎవరు గెలిస్తే వాళ్ళకే కదా. సో అది రూల్ ప్రకారం వీళ్ళు ఇచ్చిళ్ళు. కొందరేమో వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు లీడర్స్ అని అట్లా ఇచ్చుకున్నారు. సో దానివల్ల కొంచెం గొడవ అయింది. ఇంకా ఇక్కడ అన్నప్రసాద కార్యక్రమానికి అయితే మా సర్పంచ్ గారిని ఇంకా ఉప సర్పంచ్ గారిని అందరినీ పిలిచారనమాట. సో ఇక్కడ మా ఊరి అబ్బాయిలు వీళ్ళందరూ, సో వాళ్ళ చేతుల మీదుగానే కార్యక్రమాన్ని స్టార్ట్ చేసినాం. వాళ్ళకు కూడా చిన్న సన్మానం అయితే చేశారనమాట. సో చూపిస్తాను ఇక్కడ చూడండి, చిన్న సన్మానం చేస్తుంది. అక్కడ కొంచెం గొడవ కూడా అవుతుంది బాటిళ్ళ కోసమే అది. సో నాకు కూడా బాటిల్ ఇచ్చారు చూడండి ఇక్కడ. నాకు ఫస్ట్ టైం అనమాట ఇట్లా ప్రైజ్ రావడం. సో నాకు చాలా హ్యాపీగా అనిపించింది. కాకపోతే నైట్ అంతా కడుపులో కూడా నొచ్చింది, ఆ తాడు గుంజలేకనో ఎందుకో మరి పడిపోయినాం ఒకసారి. అంటే గట్టిగా గుంజేసరికి ఒకటేసారి వదిలేసిళ్ళు, పడిపోయినా నేను. సో ఇక్కడ చూడండి మా సర్పంచ్ మా ఉప సర్పంచ్ అనమాట. సో వాళ్ళ చేతుల మీదుగానే అన్నప్రసాద కార్యక్రమం కూడా స్టార్ట్ చేసినాం. సో ఇక్కడ మా గల్లీ గణేష్ పెట్టడానికి చిన్న కింద ఏమంటారు ప్లాట్ఫామ్ లాగా చేసిళ్ళు. సో అక్కడ చేసిన వాళ్ళకి సుతారి మేస్త్రి ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇచ్చినాం అనమాట. సో ఇక వీళ్ళు కొంతమంది ఏమో ముగ్గులు వేసారనమాట. ముగ్గు వేస్తే వీళ్ళకి ప్రైజెస్ ఇచ్చారు. సో నాకు పెద్దగా ముగ్గులు రావు, నేనేం పార్టిసిపేట్ చేయలేదు ఇక్కడ. సో ఇక్కడ బాటిల్స్ ఇది మాకన్నమాట ఫస్ట్ ప్రైజ్ కదా మాకు. నేను ఇందులో ఉన్నాను అనమాట. నా బిడ్డ అయితే నన్ను వదిలేసి ఆడికి వెళ్ళట్లేదు, ఇంకా దాన్ని పట్టుకొని నేను కూడా ప్రైజ్ తీసుకున్నాను. సో చాలా ఇక నా బిడ్డ అయితే ఆ బాటిల్ని అస్సలు అంటే అస్సలు వదిలేదు. అలా అలా జరిగింది. ఇక మా గేమ్స్, మా పోటీలు, మా గిఫ్ట్స్ అలా అలా అయితే వచ్చాయన్నమాట. సో చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో ఇక్కడ అన్నప్రసాద కార్యక్రమం ఇది.
సో ఇక్కడ నుండి ఇక అయిపోయింది అన్నమాట. సో నెక్స్ట్ డే ఇంకా అన్నప్రసాద కార్యక్రమం తర్వాత డ్యాన్సులు అవన్నీ అయితే తప్పకుండా ఉంటాయన్నమాట. ఇంకా అంతే ఈ వీడియో. ఇక నేను మా మమ్మీ వాళ్ళతో పాటే పూజ చేయించుకున్నా. సో ఇక్కడ హైదరాబాద్లో చేయించుకుందాం అనుకున్నా కానీ నేను వచ్చేసరికి అయిపోయింది, నిమజ్జనం అయిపోయింది. సో ఒక 1 డే ఉండే కానీ ఇక్కడ 5 డేస్కి నిమజ్జనం చేసేస్తారు. ఇంకా అక్కడే నేను మా మమ్మీ వాళ్ళతో పాటే చేసుకున్న పూజ కూడా. సో ఇక్కడ పూజలో కూర్చున్నాం మేము, పూజ చేసుకున్నాం, చాలా బాగా జరిగింది పూజ కూడా. సో ఊర్లో వినాయకుడు పెడితే ఎలా ఉంటుంది అంటే ఊర్లో జనాలంతా వినాయకుని దగ్గరికి వచ్చి ఆట పాటలతో బాగా ఎంజాయ్ చేస్తారు, అందరు కలుస్తారనమాట. అదే సిటీలో అయితే అలా ఉండదు కదా. బాయ్.